యేసుక్రీస్తు ప్రభువారి గురించి విన్నప్పుడు ఆయన నీ హృదయంలో, నీ ఆలోచనలలో ఉండాలి ఎప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు. ఎందుకంటే మనకి ఎవరు లేరు, మనకెవరూ లేరు, మన కాపాడేది ఎవరు లేరు. తల్లిదండ్రులైనా వదిలేస్తారు, పిల్లలైనా వదిలేస్తారు, బంధువులు వదిలేస్తారు, ఎవరైనా వదిలేస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు వదిలిపెట్టరు. మనందరినీ కాపాడతారు, మనందరినీ రక్షిస్తారు, మనందరినీ పరలోకం చేర్చి ఆయనతో పాటు యుగయుగాలు ఆనందంగా సంతోషంగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకున్నారు. మరి ఆయన గురించి నువ్వు నీ ఫోను నువ్వు ఒకసారి చూసుకోండి. నీ స్టేటస్లో ఏముంది, నీ యూట్యూబ్లో ఏముంది, నీ ఫేస్బుక్లో ఏముంది? నువ్వు ఎక్కువ ఏదైతే చూస్తావో అవే కనపడతాయి, అవే వస్తుంటాయి. నీ ఆలోచనలు ఏదైతే ఉందో అవే వస్తుంటాయి. ఎందుకంటే నువ్వు అవే చూస్తుంటావు కాబట్టి. ప్రతి ఒక్కరు కూడా గమనించుకో, ప్రతి ఒక్కరు కూడా నాకు యేసుక్రీస్తు ప్రభు అంటే చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. ఆయన గురించి చెప్పడం, ఆయన చెప్పింది ఇదిగో ఈ విధంగా చేయమన్నప్పుడు అవి చేయటం ప్రతి ఒక్కటి కూడా చాలా ఇష్టం. ఎందుకంటే మన కాపాడుతుంది ఆయనే. ఆయన పట్ల ప్రతి ఒక్కరూ కూడా ప్రేమ కలిగి ఉండాలి. ఆ పిల్లలకు తండ్రి ఏదైనా ఇచ్చినప్పుడు, తెచ్చినప్పుడు ఎంత ఇష్టపడతారు, అలాగే మన కోసం ప్రాణం పెట్టారు యేసుక్రీస్తు ప్రభు. ఆయన కోసం మనం ఎప్పుడు ఎల్లప్పుడూ ఈ లోకంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఆయన కోసమే బ్రతకాలి, ఆయన కోసమే జీవించాలి, ఆయన గురించి ప్రకటించాలి. ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి. ఇప్పుడు ఈ ఫోన్ వచ్చింది, ఫోన్ ద్వారా ఒక వాక్యం పెట్టు, ఒక మెసేజ్, దేవుని వాక్యం పెట్టు, అవి ఎంతో మందికి వెళుతుంది, ఎంతోమంది చూస్తారు. ఇష్టం కలిగి ప్రతి ఒక్కరు ఉండాలి. ఒక వ్యక్తి మీద ఇష్టం ఉంటే నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తావు, ఏ విధంగా చూస్తావు? మరి యేసుక్రీస్తు ప్రభు అంటే నీకు ఇష్టం ఉంటే నువ్వు ఆయన గురించి చెప్పకుండా ఉండలేవు, ఆయన చెప్పిన మాటల ప్రకారంగా జీవించకుండా ఉండలేవు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి, ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణం పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.